హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి ఆర్ మీరు ఇష్టపడే వ్యక్తి నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా? మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి? ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవి కూడా డీటెయిల్గా చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. అసలు మీరు ఇష్టపడే వ్యక్తి నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా? అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? తన ఇంటెన్షన్స్ ఏంటి? మీరంటే ఇష్టం ఉందా లేదా అన్న చూద్దాం. దాని తర్వాత తను ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటన్నా కూడా చూద్దాం. ఫస్ట్ మీరంటే ఇష్టం ఉందా లేదా అన్న చూద్దాం. ఎస్, ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది. It's a straight yes, ace of cups. So yes, మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. బట్ రైట్ now ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టు వస్తుంది. మేబీ మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఉండుండొచ్చు, లేదా మీరిద్దరు సెపరేషన్లో ఉండుండొచ్చు, లేదా మీరిద్దరు రిలేషన్లో ఉన్న మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చాలా తక్కువగా ఉండి ఉండొచ్చు. So yeah, 4 of cups and ace of cups and justice. But మీ పర్సన్కి అయితే మీరంటే ఇష్టం అయితే ఉంది, అదైతే వెరీ వెరీ క్లియర్. సో ఇప్పుడు ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారో మీ గురించి, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, air sign or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. సో ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి కూడా చూద్దాం. సో మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి and me person present energy.
సో ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ రీకన్సిలియేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఒకవేళ లేదు మేము సెపరేషన్లో లేము అనుకుంటే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నారు. Because 3 of Pentacles, 6 of Swords and Ace of Pentacles. 6 of Swords అంటే కమ్యూనికేషన్. ఆ కమ్యూనికేషన్ కూడా ఒక మ్యారేజ్ గురించి, ఒక న్యూ బిగినింగ్ గురించి, అండ్ తను ఈ రిలేషన్షిప్కి ఏం చేస్తారు అనే ఒక ఎక్స్ప్లెనేషన్ మీకు ఇవ్వడం గురించి. Because 3 of Pentacles ఖచ్చితంగా చాలా పాజిటివ్ రీడింగ్ ఇది. Because me person feelings కానీ ఇంటెన్షన్స్ కానీ చాలా పాజిటివ్గానే ఉన్నాయి. సో తను ఈ రిలేషన్షిప్లో ఉండాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీ మీద స్పై చేస్తున్నారు. Because Princess of Swords, 7 of Pentacles and 4 of Wands. So me person మీ మీద స్పై చేస్తున్నారు అండ్ వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుందా లేదా, తను కమ్యూనికేట్ చెయ్యాలా ఒకవేళ సెపరేషన్లో ఉన్న వాళ్ళు. బట్ తనకైతే రీకన్సిలియేషన్ అయితే కావాలి. ఒకవేళ మీకు మీ పర్సన్ మీద డౌట్ ఉండి నేనంటే నా పర్సన్కి ఇష్టం ఉందా లేదా అని అంటే ఖచ్చితంగా ఇష్టం అయితే ఉంది. అండ్ సెపరేషన్లో ఉంటే కనుక ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అయితే అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు. Earth sign. So మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Fire sign. మీరైతే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీరు చాలా వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, లైక్ డిఫరెంట్ సిటీస్ కానీ స్టేట్స్ కానీ కంట్రీస్లో. అండ్ 5 ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీలో మీకు చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇది అవుతుందా, మా రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తుందా, ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే రీకన్సిలియేషన్ అవుతుందా లేదా, ఇలా మీకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. And 2 of wands, so ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట, అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా. సో మీరు చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. ఒకసారి మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం.
Chariot, Queen of Swords. ఒకసారి క్వీన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. యా, సో మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు. సో మీకు కొంచెం కోపంగా కూడా ఉంది మీ పర్సన్ మీద. సో మీరు మీ అంతటి మీరు కమ్యూనికేట్ చేయాలి అని అయితే చాలా తక్కువగా అనుకుంటున్నారు. Because me person మిమ్మల్ని హర్ట్ చేసిన విధానాన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. సో మీ టైం కోసం మీరు వెయిట్ చేస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. బట్ మీరైతే రైట్ నో కొంచెం స్ట్రబన్గానే ఉన్నారు మీ పర్సన్ గురించి. ఎస్, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి అని అయితే అనుకుంటున్నారు, పాజిటివ్గానే ఉన్నారు. బట్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో అసలు మీ పర్సన్ యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారు, అసలు తీసుకుంటారా లేదన్న చూద్దాము. బట్ మీరైతే చాలా చాలా క్లియర్, మీకైతే స్టెబిలిటీ కావాలి అండ్ మీరు మీ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. Wheel of fortune. So అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ cancer అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఎస్, మీ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. వెరీ సూన్ మీకు కమ్యూనికేషన్ వస్తుంది. తను ఓపెన్ అప్ అయి తన ఫీలింగ్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటారు. Because four of pentacles ఉంది ఇక్కడ. And the Fool and the Knight of Wands ఖచ్చితంగా న్యూ బిగినింగ్ గురించి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు లేదా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో ఒక న్యూ ఎనర్జీ అయితే వస్తుంది మీ రిలేషన్షిప్లో. ఎస్, మీ పర్సన్కి మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. So very very soon action అయితే తీసుకుంటారు. బట్ టూ ఆఫ్ సోర్డ్స్ ఎక్కడో ఒక చోట మీ పర్సన్ ఇంకా క్రాస్ రోడ్స్లో ఉన్నారు. లైక్ మ్యారేజ్ గురించి కానీ లేదా కమిట్మెంట్ గురించి కానీ. అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, బట్ మ్యారేజ్ అండ్ కమిట్మెంట్ గురించి ఇంకా మీ పర్సన్కి క్లారిటీ అయితే లేదు. సో మీ పర్సన్కి కొంచెం టైం అయితే కావాలి క్లారిటీ రావడానికి. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి?
నో, ఇందాకే నేను చెప్పాను మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయి ఉండొచ్చు. స్ట్రెంగ్త్ కార్డ్, మీరు చాలా చాలా హర్ట్ అయ్యారు మీ పర్సన్ చేసిన పనికి. సో మీరు ఫస్ట్ దీని నుంచి హీల్ అవ్వాలని మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఈ బాధను మర్చిపోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ డెత్ కార్డ్, మీలో కొంతమందికి ఇది ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ కూడా. సో ఈ పీరియడ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు ఒక లైఫ్లో ఒక పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. బట్ రైట్ నో ఈ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం మీకు ఎమోషన్స్ అప్ అండ్ డౌన్ అవ్వడం కానీ, లేదా ఓవర్ థింకింగ్ అవ్వడం కానీ లాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీరు రైట్ నో మీ మీద ఫోకస్ చేయడమే చాలా బెటర్. ఎస్, మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదండి. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ అయితే మీరిద్దరు ఈ రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకోగలిగితే కనుక ఈ రిలేషన్షిప్ అనేది స్టెబిలిటీ వస్తుంది, ఈ రిలేషన్షిప్లో క్లారిటీ వస్తుంది. లేదు ఒక పర్సనే సీరియస్గా తీసుకుని ఇంకొక పర్సన్ సీరియస్గా తీసుకోకపోతే ఒక పర్సన్ మాత్రం ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. Because ఒక పర్సనే రిలేషన్షిప్ మొత్తం అంతా చూసుకోవాల్సిన బర్డెన్ అంతా ఒక పర్సన్ మీద పడుతుంది. సో ఇద్దరు సీరియస్గా ఉంటే రిలేషన్షిప్ అనేది సక్సెస్ అవుతుంది. సో అది మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. ఇక్కడ ఇద్దరు సీరియస్గా ఉన్నారు అనిపిస్తేనే ముందుకు వెళ్ళండి. లేదు ఒక పర్సన్ ఉండట్లేదు, ఒకరే సీరియస్గా ఉన్నారంటే ఖచ్చితంగా నేను ఏదైతే చెప్పానో అవే వచ్చినాయి చూడండి. Over thinking, trust issues and relationship అనేది స్టక్ అయిపోతుంది. సో ఇద్దరు సీరియస్గా లేకపోతే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అయితే నాకు పెద్దగా అప్గ్రేడ్ అయితే కనిపించడం లేదు. ఎస్, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ ఇక్కడ ఫ్యూచర్ అన్నది అంతగా బాగాలేదు ఒకవేళ ఇద్దరు సీరియస్గా లేకపోతే. ఇద్దరు సీరియస్గా ఉంటే కొన్ని ఇష్యూస్ వచ్చినా సరే దాన్ని ఓవర్కమ్ చేస్తారు, రిలేషన్షిప్లో స్టెబిలిటీ వస్తుంది. బట్ ఇద్దరు సీరియస్గా లేకపోతే మాత్రం నాకు ఇక్కడ స్టక్ ఎనర్జీయే కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ నేను ఆల్రెడీ చెప్పాను తన మ్యారేజ్ గురించి, కమిట్మెంట్ గురించి అంత సీరియస్గా లేరు అని. సో అందువల్ల మీరు ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్. సో మీ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలన్నా లేదా ఈ రిలేషన్షిప్లో ఫర్దర్గా కంటిన్యూ అవ్వాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. Because seven of swords అంటే స్నేకీ ఎనర్జీ, నమ్మించి మోసం చేస్తారు లేదా ఏదో మాటలు చెప్తారు, దాని తర్వాత సఫర్ అయ్యి చాలా చాలా ఇబ్బంది పడాలి. సో తను నిజంగా సీరియస్గా ఉన్నారా లేదా కొంచెం టైం తీసుకుని అప్పుడే కమిట్ అవ్వండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Judgement, Queen of Pentacles and Queen of Cups under the deck Seven of Wands. So మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలి. ఎలాంటి పొజిషన్లో అయినా, ఎవరు మీ గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా మీకు మీరు ఉండాలి. అది చాలా చాలా important. And Queen of Cups, me career wise కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ ఆప్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే వెరీ వెరీ సూన్ ఉన్నాయి. అండ్ బిగ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి. మీ కెరియర్ లైఫ్ని అలాగే మీ హోమ్ లైఫ్ని ఆర్ లవ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ జడ్జ్మెంట్, మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా క్లారిటీతో ఉండాలి. అండ్ డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అది చాలా చాలా important. So energy oracle messages చూద్దాం. కాంట్రాక్ట్. సో మీలో చాలామందికి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, బట్ మీరైతే అవి చూడట్లేదు. బట్ ఫస్ట్ మనం ఏదైనా ఒక ఆపర్చునిటీ గ్రాబ్ చేయాలంటే ఆ రిసీవింగ్ మోడ్లో అన్నది ఉండాలి. అండ్ మీకు ఎవరికైనా ఏదైనా విషయంలో జస్టిస్ జరగట్లేదు అంటే దానికోసం మీరు ఫైట్ చేస్తే జస్టిస్ జరుగుతుంది. అండ్ ఫైనాన్షియల్ కాన్స్టెంట్, మీలో కొంతమంది ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, బట్ ఇది టెంపరీ సిచ్యువేషన్. సో పాజిటివ్గా థింక్ చేయడం స్టార్ట్ చేయండి. సో పాజిటివ్గా థింక్ చేయమంటే ఒకటి రెండు రోజులు పాజిటివ్ థింక్ చేసి మిగతా రోజులు నెగిటివ్ థింక్ చేయమని కాదు, ఎక్కువగా పాజిటివ్గా థింక్ చేయాలి. అప్పుడే థింగ్స్ అనేవి చేంజ్ అవుతాయి. Conclusions are within reach. So మీరు ఏదైతే ప్రాబ్లంలో ఉన్నారో దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే వెరీ సూన్ మీకు వస్తుంది. And surrender to the divine full moon. So మీరు ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో, ఒకవేళ సొల్యూషన్ రావట్లేదు, చాలా రోజులు అయిందంటే మీరు ఆ ప్రాబ్లమ్ని యూనివర్స్కి కానీ గాడ్కి కానీ లేదా డివైన్కి కానీ సరెండర్ చేయండి. సో అది బెస్ట్ థింగ్ మీరు చేయడానికి, surrender to the divine full moon. A win win outcome is your forecast, full moon in Libra. So మీరు ఏదైతే వర్క్ చేస్తారో ఖచ్చితంగా అందులో మీకు సక్సెస్ అనేది వస్తుంది. బట్ ముందు కాన్ఫిడెంట్గా చేయండి, కన్సిస్టెంట్గా చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. And thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.